మేడ్చల్ జిల్లా బహదూర్ పల్లి టెక్ మహీంద్రా యూనివర్సిటీ ముందు ఏబీవీపీ విద్యార్థి సంఘాల ఆందోళన. యూనివర్సిటీలో యథేచ్ఛంగా డ్రగ్స్ అమ్మకాలు జరుపుతున్నా స్పందించని యాజమాన్యం. యాంటీ నార్కోటిక్ బ్యూరో అధికారుల తనిఖీలో బయటపడ్డ యూనివర్సిటీ అలసత్వం. డ్రగ్స్ హబ్ గా మారిన టెక్ మహీంద్రా యూనివర్సిటీ. విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్న యూనివర్సిటీ లైసెన్స్ రద్దు చేయాలని డిమాండ్. వీసీని అరెస్ట్ చేసి యూనివర్సిటీని సీజ్ చేయాలని డిమాండ్ చేసిన ఏబీవీపీ నాయకులు భారీగా మోహరించిన పోలీసులు.
విద్యార్థులతో చెలగాటమా? సిగ్గు సిగ్గు, డ్రగ్స్ తీసుకుంటే పట్టించుకోకపోవడమా? సిగ్గు సిగ్గు, విద్యార్థులు డ్రగ్స్ తీసుకుంటే పట్టించుకోకపోవడమా? సిగ్గు సిగ్గు, ఇప్పటి వరకు వీసీ స్పందించకపోవడమా? సిగ్గు సిగ్గు, వీసీ ఇప్పటి వరకు స్పందించకపోవడమా?
బయటికి వస్తావా బయటికి? సీజ్ చేయాలి టెక్ మహీంద్రా యూనివర్సిటీని వెంటనే. వెంటనే సీజ్ చేయాలి మహీంద్రా యూనివర్సిటీని వెంటనే.
రావాలి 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 రావాలి. మహీంద్రా యూనివర్సిటీ పర్మిషన్ వెంటనే అరెస్ట్ చేయాలి, వీసీని వెంటనే చేయాలి. మహీంద్రా యూనివర్సిటీ వీసీని వెంటనే. We want justice. We want justice. We want justice. సిగ్గు సిగ్గు, విద్యార్థులు డ్రగ్స్ తీసుకుంటే పట్టించుకో.
Justice, justice. We want justice. సిగ్గు సిగ్గు, వీసీ విద్యార్థులను పట్టించుకోకపోవడమా? సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు, వీసీ విద్యార్థులను పట్టించుకోకపోవడమా? సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు, విద్యార్థులు డ్రగ్స్ తీసుకుంటే పట్టించుకోకపోవడమా? సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు, విద్యార్థులు డ్రగ్స్ తీసుకుంటే పట్టించుకోకపోవడమా?
ఏ జెండా ది బాబు, ఏయ్ జెండా ది.
తనిఖీలు చేసినామని చెప్తున్నారు. ఆనాడు నైజీరియా నుంచి కూడా ఇలాంటి ఒక అబ్బాయి వల్ల పాజిటివ్ వచ్చింది. దాంట్లో కూడా టెక్ మహీంద్రా యూనివర్సిటీ పిల్లలు ఇన్వాల్వ్ అయినప్పుడు టెక్ మహీంద్రా.
మీ ఇంట్లో పిల్లలకు చంపితే చేస్తారా? వానికి భయం లేదు, వానికి భయం లేదు అసలు. విద్యార్థులు డ్రగ్స్ తీసుకుంటున్నారు, పిల్లలని పిల్లలని ఖరాబ్ చేస్తున్నారు. వాడు లక్షలు లక్షలు దోచుకొని పిల్లలకి కనీసం చదువు కూడా చెప్తున్నారు. ఎవరు సార్ వీసీ వాడు? వాడు పిలిపియండి సార్, వాడు పిలిపియండి. వీసీకి సిగ్గు లేదా? సిగ్గు లేదా? క్యాంపస్లో డ్రగ్స్ దందా నడుస్తుంది. ఏం బిక్తుండు వీసీ? ఏం బిక్తుండు వీసీ? క్యాంపస్లో డ్రగ్స్ దందా నడుస్తుంది. రమ్మని చెప్పండి, చెప్పగలరు. సిగ్గులేని వీసీ. సిగ్గు లేదా వీసీకి? విద్యార్థులకు డ్రగ్స్ తీసుకుంటే కావాలి, వీసీ రావాలి. చెయ్యొస్తావా? మొత్తం స్టూడెంట్స్ కి నువ్వే సపోర్ట్ చేస్తున్నావు. నీ వల్లనే నీ వల్లనే డ్రగ్స్ పోతుంది లోపలికి. నువ్వే దందా చేస్తున్నావు, నువ్వే చేస్తున్నావు దందా మొత్తం. అరే నువ్వు ఎందుకు వస్తున్నావు మధ్యలో? నువ్వు ఎందుకు వస్తున్నావు? సార్, దేని గురించి చేస్తున్నావు సార్? దేని గురించి చేస్తున్నావు సార్? అరే వీసీ పిలిపి ఏమైతుంది సార్? నమస్తే. ఈరోజు అఖిల్ భారతీయ విద్యార్థి పరిషత్ కూకట్పల్లి విభాగ్ మేడ్చల్ జిల్లా గండిమైసమ్మలో ఉన్నటువంటి మహేంద్ర యూనివర్సిటీ ముందు నిరసన నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే మనం మొన్న చూసుకున్నట్టయితే ఈ యొక్క యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థుల ప- దగ్గర దాదాపు పదిహేను మి- సంబంధించినటువంటి ఈ యొక్క విద్యార్థుల దగ్గర డ్రగ్స్ దొరకడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర ఉన్నటువంటి శ్రద్ధ ఈ యొక్క క్యాంపస్ లో వీసీకి ఎందుకు లేదని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. మొన్న జరిగినటువంటి ఇన్సిడెంట్ పై ఇప్పటి వరకు వీసీ ఎందుకు స్పందించడం లేదు? ఈ యొక్క యూనివర్సిటీలో వీసీ కానీ ఈ యొక్క యాజమాన్యం కానీ విద్యార్థుల దగ్గర డబ్బులు దండుకోవడమే వాళ్ళ యొక్క నిర్లక్ష్యం పెట్టుకొని విద్యార్థులకు చదువు చెప్పడం లేదు. కాలేజ్ లో ఇంకో ఇంకా ఎన్నో కార్యకలాపాలు జరుగుతున్నాయి. ఈ యొక్క మొన్న జరిగినటువంటి ఇన్సిడెంట్ పై రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి విద్యార్థులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి వీసీ పైన కానీ, మేనేజ్మెంట్ లో ఉన్నటువంటి టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ ప్రతి ఒక్కరి దగ్గర కూడా బ్లడ్ టెస్ట్ నిర్వహించాలి. ఎవరెవరైతే దీనికి పాల్పడ్డారో వాటందరినీ కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. ఈ యొక్క యూనివర్సిటీలో ఇవే కాకుండా లోపల ఇంకెన్నెన్నో జరుగుతున్నాయి. వాటన్నిటిని కూడా డిపార్ట్మెంట్ వాటన్నిటిని పట్టించుకొని అన్నింటిని కూడా బయట పెట్టాలని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. ఈ యొక్క యూనివర్సిటీకి ఉన్నటువంటి పర్మిషన్లు అన్నింటినీ కూడా రద్దు చేసి యూనివర్సిటీ క్యాంపస్ ని కూడా గా- రాష్ట్ర ప్రభుత్వం సీజ్ చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క యూనివర్సిటీలలో కూడా పోలీస్ డిపార్ట్మెంట్ యంత్రాంగము స్పెషల్ గా యూనివర్సిటీలో డ్రైవ్స్ కండక్ట్ చేసి ఇట్లాంటి కార్యకలాపాలకు కానీ మత్తు పదార్థాలకు విద్యార్థులు వాటికి లొంగకుండా, వాటికి అలవాటు కాకుండా చేయాలని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది.
టెక్ మహీంద్రా యూనివర్సిటీ ఎదుట ఎదుట నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క నిరసన కార్యక్రమం ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రెండు రోజుల క్రితం ఈ యొక్క యాభై మంది విద్యార్థుల దగ్గర ఈరోజు మత్తు పదార్థాలు దొరకడం జరిగింది. ఆ యాభై మంది కూడా ఈ యొక్క మత్తు పదార్థాలకి అలవాటు పడి ఈరోజు తమ భవిష్యత్తును ఖరాబ్ చేసుకునేటువంటి ప్రయత్నం ఈరోజు టెక్ మహీంద్రా యూనివర్సిటీలో కనబడతా ఉంది. ఈ యొక్క టెక్ మహీంద్రా యూనివర్సిటీలో యాజమాన్యాన్ని వి- విద్యార్థి పరిషత్ ఒకటే ఒక ప్రశ్నిస్తా ఉంది, విద్యార్థులు ద- మత్తు పదార్థాలకు అలవాటు పడుతుంటే మీరు లోపల ఏం చేస్తున్నారని చెప్పి ఆ, ఈ యాజమాన్యాన్ని ఈరోజు ఏబీవీపీ ప్రశ్నించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్క యూనివర్సిటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఫ్యాకల్టీని, ప్రతి ఒక్క విద్యార్థిని బ్లడ్ టెస్ట్కు పంపించి అక్కడ జరుగుతున్నటువంటి లోతుగా పరిశీలించాలని చెప్పి ఈరోజు ఏబీవీపీ డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క యూనివర్సిటీ, ఈ యొక్క మహీంద్రా యూనివర్సిటీకి సంబంధించినటువంటి అఫిలియేషన్ ఏదైతే ఉన్నదో దాన్ని ఏబీవీపీ రద్దు చేయాలని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. లేని ఎడల తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి పరిషత్ కార్యకర్త పెద్దగా ఉద్యమించడానికి కూడా వెనకాడబోరని చెప్పి ఈరోజు ఏబీవీపీ చెప్పడం జరుగుతూ ఉంది.